Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయే బాబాగారి సందేశం ఏంటి అంటే, బిడ్డ, నువ్వు ఏది కోరినా కూడా అది దక్కకుండా ఎప్పుడూ కూడా ఓటమిలో కూరుకుపోయి ఉన్నావు కదా. నీ మనసు నిరుత్సాహంతో చాలా డీలా పడిపోయింది. ఆ డీలా పడిపోయిన మనసుకు ఇప్పుడు ఈ సాయి నీకు ఒక ఊరటనిచ్చే మాట చెబుతాను బిడ్డ. ఈ మాట నీకు గెలుపుకి నాంది అవుతుంది. గెలవాలన్న తపన కూడా నీలో వస్తుంది. ఖచ్చితంగా గెలిచే తీరుతావు. ఇప్పటి వరకు గెలుపు అన్న ఒక మాట వినడమే తప్ప నా జీవితంలో లేదు బాబా. ఎప్పుడు కూడా నేను గెలవడం అనేది జరగదు. ఆఖరి వరకు ప్రయత్నించి చివరకు ఓడిపోతూ ఉంటాను అని ఎన్నోసార్లు నా దగ్గర మొరపెట్టుకుని బాధపడ్డావు కదమ్మా. ఇప్పుడు ఇక మీద నీకు ఓటమి అనేదే ఉండదు. ఓటమి అనేది తొలగిపోయి విజయం అనేది నీ జీవితంలో వస్తుంది. ఇక ఇప్పుడు చెప్పబోయే ఈ సాయి సందేశం నీకు విజయం వైపు కాలు మోపుతుంది. ఖచ్చితంగా గెలిచే తీరుతావు. అసలు గెలవనే గెలవదు అని ఇతరులు ఎన్నో హేళన చేసినా, నిన్ను తక్కువగా మాట్లాడినా, నిన్ను చూసి నవ్వుకున్నా నువ్వు ఎంతో బాధపడ్డావు. కానీ వారందరికీ కూడా ఇప్పుడు నీకు రాబోయే విజయంతో సరైన సమాధానం దొరుకుతుంది. వాళ్ళ మొహాన కొట్టినట్టు మంచి సమాధానం అనేది నువ్వే ఇస్తావు. అది ఖచ్చితంగా వారు తెలుసుకుంటారు. నీవు అది కళ్ళారా చూస్తావు కూడా. నువ్వు చేసే తప్పు ఏంటో నీకు తెలుసా తల్లి? ఎంతో కష్టపడతావు. గెలవాలి అన్న తపనతో, సాధించాలి అన్న ఆరాటంతో కష్టపడతావు, శ్రమిస్తావు. నిద్ర కూడా మానుకొని నువ్వు చేసే పనిలో చాలా శ్రద్ధ వహిస్తూ ఉంటావు. కానీ నీకు తగిన ఫలితం రాలేదు. ఆ ఫలితం రాందే కదా ఓటమి అనుకుంటున్నావు. నువ్వు చేసే పనిని కష్టంగా భావించకుండా ఇష్టంగా భావించు. నువ్వు ఎప్పుడైతే నీ యొక్క పనిని, నువ్వు చేసే ఒక వృత్తిని, నువ్వు ఏదైతే తలపెట్టిన ఒక విషయాన్ని ఇష్టంతో చేస్తావో నీలో శక్తి అనేది రెట్టింపు పెరుగుతుంది. అలా కాకుండా కష్టంతో ఆ పని చేస్తే నీ శక్తి తగ్గుతుంది. ఇష్టం లేకుండా ఒక పనిని చేస్తే మనసు పెట్టి చేయలేవు కదా. అప్పుడు నీ పూర్తి సహకారం, శక్తి అనేది ఎలా ఆ పనిలో చూపగలవు? అదే అదే మొదట నీ యొక్క ఓటమికి కారణమవుతుంది. నువ్వు చేసే పనికి ఫలితం రాకుండా చేస్తుంది. కాబట్టి చేసే పని ఏదైనా సరే, అది చిన్నదా పెద్దదా, నువ్వు చేయటం ప్రారంభించావు అంటే ఇష్టాన్ని పెంచుకో. ఆ ఇష్టంతో చేయి, ఖచ్చితంగా అందులో ఫలితం నీకు తప్పక కనపడుతుంది. ఇష్టంతో చేయడానికే ప్రయత్నించు, అదే మంచి నిర్ణయం కూడా. ఇక ఓటమి అంటావా? ఓటములు గెలుపులు అనేవి శాశ్వతం కాదు. ఈరోజు ఉన్న సమయం అనేది రేపు ఉండదు కదా. కాబట్టి గెలుపోటముల గురించి నువ్వు ఆలోచించకుండా ప్రయత్నం మాత్రం ముఖ్యం. ఎప్పుడు కూడా ప్రయత్నింపుకే గుర్తింపు వస్తుంది.
నువ్వు ఉదాహరణకి ఒక చిన్న చీమను చూసావా? చీమనే చూడు బిడ్డ. ఆ చిన్న చీమ ఎంత కష్టపడుతుంది. ఏంటి బాబా చీమను చూసి నేర్చుకోవాలా? చీమ ఏం చేస్తుంది బాబా? లైన్లో వెళ్తుందంటున్నావా? ఏంటి ఏం చెప్పదలుచుకున్నావు బాబా అని నన్ను ప్రశ్నిస్తున్నావు కదా బిడ్డ, చెబుతాను విను. నువ్వు గమనించినట్లయితే ఒక చీమ తన లక్ష్యాన్ని ఎప్పటికీ వదలదు. నువ్వు గెలవాలి అన్న తపన ఉన్నవారు ఖచ్చితంగా చీమని ఒక ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే చీమ చీమ యొక్క ఒక జీవిత లక్ష్యం ఏంటో తెలుసా? ఆహారం. ఆహారం సంపాదించుకోవడం మాత్రమే తన లక్ష్యం. పుట్టలో నుంచి బయటకు వస్తుంది, అటు ఇటు తిరిగి చూస్తుంది, ఒక చిన్న గింజననేది ఎంచుకుంటుంది. ఎందుకంటే దానికి తెలుసు పెద్ద గింజను అది తీసుకెళ్ళలేదు అని. ఆ చిన్న గింజని ఎంచుకొని ఆ చిన్న గింజని పట్టుకుని లాక్కెళ్ళటానికి గట్టిగా తన కాళ్ళతో పట్టుకుని లాక్కెళ్తూ ఉంటుంది. కాళ్ళతో చేతులతో పట్టుకొని లాక్కెళ్తూ ఉంటుంది, ముందుకెళ్తుంది. అక్కడ తన పట్టు బలం సరిపోక వదిలేస్తుంది. మళ్ళీ వదలదు, మళ్ళీ పట్టుకుంటుంది, ముందుకెళ్తుంది. ఏదో ఒకటి అడ్డం వస్తే పడిపోతుంది. అలా గోడెక్కుతుంది, లేదా ఒక కట్టె మీద ఎక్కుతుంది, ఒక మెట్లు ఎక్కుతుంది. ఎక్కడికి ఎక్కినా కూడా జారి కింద పడిపోతుంది. కానీ తన ఆలోచన ఇక్కడ తన ఆహారం పెట్టింది అని గుర్తుంచుకొని మళ్ళీ అదే స్థలానికి మళ్ళీ పాక్కుంటూ వెళ్తుంది. అది వదలనే వదలదు. ఆ యొక్క గింజని ఆఖరికి తట్టి లేసి పడి తట్టుకొని మళ్ళీ పట్ దాన్ని పట్టుకొని ఆఖరికి తన పుట్టలో తన బియ్యపు గింజనో ఒక చిన్న ఏదో ఒక గింజనో విత్తనాన్నో తీసుకెళ్ళి తన పుట్టలో దాచుకుంటుంది. దాచుకొని మళ్ళీ బయటకు వస్తుంది. మళ్ళీ ఆహారం కోసం వేట, ఎక్కడ చిన్న గింజ కనిపిస్తుందా దాన్ని తీసుకెళ్ళి తీసుకెళ్దామని ఇదే పని. తన ఆహారం కోసం వేట మొదలెడుతుంది చీమ. వేటలో ఎవరైనా ఆదర్శంగా గెలవాలి అని తీసుకున్న వాళ్ళు, లక్ష్యాన్ని గురిగా ఉండాలి అనుకున్న వాళ్ళు, గెలుపే మా ధ్యేయం అనుకున్న వారు చీమని ఆదర్శంగా తీసుకుంటే ఖచ్చితంగా వారు గెలిచే తీరుతారు బిడ్డ. ఆ చీమలాగే నువ్వు కూడా ఓడిపో ఓడిపోయావా మళ్ళీ గెలవటానికి ప్రయత్నించు. ఎక్కడ నీ తప్పు జరిగింది అని సరిదిద్దుకో, అలా ముందుకెళ్ళు. అప్పుడు ఒకటికి రెండు సార్లు ప్రయత్నించిన తర్వాత మూడోసారి ఖచ్చితంగా నీకు గెలుపు అనేది వస్తుంది. ఈ గెలుపోటముల్లో ఎంతోమంది ఎన్నో చెబుతూ ఉంటారు, ఇది చెయ్యొద్దు, ఇది మంచిది కాదు, అది మంచిది కాదు. కానీ ఎవ్వరి మాట వినొద్దు. నువ్వు వినాల్సింది కేవలం నీ యొక్క అంతరాత్మ ఏం చెబుతుంది అని, నీ మనసు ఏం చెబుతుంది అని. ఈ పని నేను చేయగలనా, చేయలేనా, చేస్తే మంచి జరుగుతుందా, మంచి చే మంచి జరగదా, దీన్ని నేను నష్టాలలో నుంచి బయటికి తీసుకురాగలనా, తీసుకురాలేనా, ఒకవేళ నష్టం వస్తే ఎలా దాన్ని ఎదుర్కోగలను, ఈసారి ఒక అవకాశం ఇచ్చి చూసి తర్వాత మళ్ళీ ఎదుర్కోవాలంటే ఏం చేయాలి, తర్వాత నా దగ్గర ఎటువంటి అస్త్రం ఉంది దాన్ని తప్పించుకోవటానికి. ఇలా నువ్వు ఒక ఆలోచన శక్తిని అనేది నీలో నువ్వే పెంచుకోవాలి. నీకు నువ్వు ఎప్పుడైతే నీ అంతరాత్మకు ఏం చెబుతుంది, ఏ ఆలోచన చేసుకున్నావు అన్న దాని మీదే ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మనస్సాక్షిని మించిన గురువు లేదు. అది న్యాయంగా చేస్తున్నావా ధర్మంగా చేస్తున్నావా అనడానికి ఖచ్చితంగా నీకు నువ్వు సమాధానం చెప్పుకొనే తీరాలి. ఇక నీ స్థాయిని బట్టి మనల్ని గౌరవించే వారి కంటే కూడా మన మనసును బట్టి మనల్ని ప్రేమించేవారు చాలా నిజమైన ఆప్తులు. అలాంటి ఆప్తులు ఖచ్చితంగా నీకు అవసరం. అలాంటి వారిని ఎప్పటికీ వదులుకోవద్దు. అజ్ఞానంతో మాట్లాడిన తర్వాత ఆలోచించి ఏం ప్రయోజనం? ఒక మాట అనేసిన తర్వాత వాళ్ళు ఎంత నొచ్చుకుంటారు? ఆ మాట తిరిగి తీసుకోగలవా? లేదు కదా. కాబట్టి కొంచెం బుద్ధి జ్ఞానంతో ఆలోచించాక మాట్లాడాలి. మాట అనేది మరణించేదాకా బతికే ఉంటుంది. కాబట్టి బతికున్నవాడిని చంపేస్తుంది మాట. కాబట్టి ఆ బతికున్నవాడిని కూడా బ్రతికించేలా ఉండాలే తప్ప ఎప్పుడు కూడా బాధ పెట్టేలా ఉండకూడదు అనేది గుర్తుంచుకో బిడ్డ. ఈ యొక్క sai palukulu నీకు జ్ఞానాన్ని కలుగజేశాయి. ఈ sai palukulu నీకు విజయాన్ని చేకూరుస్తాయని చెప్పాను కదా. ఖచ్చితంగా ఈ మాటలన్నీ కూడా నీకోసమే, విని ఆచరించు. తప్పకుండా నీ సాయి ఆశీర్వాదంతో నువ్వు గెలుస్తావు బిడ్డ. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.